డెఫినెట్గా కాదు.
అంటే మరి
కానీ శ్రవణ్ గారు, గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంగా మీరు ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్నారు, నో డౌట్, I agree. రకరకాల రూపాల్లో మీరు ఫైట్ చేస్తున్నారు, లీగల్గా ఫైట్ చేస్తున్నారు, చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు, మీ పైన కేసులు అయ్యి బెదిరింపులు, మీరు ప్రాణభయం ఉంటుంది ఉందంటూ పోలీసుల దాకా వెళ్ళే ప్రయత్నం దాకా చూసాం. ఇవన్నీ చూస్తున్న క్రమంలో, ఇవన్నీ మాట్లాడుతున్న క్రమంలో jada Sravan Kumar అనే వ్యక్తి ఇంకో పార్టీ కోసం పనిచేస్తున్నారు లాంటి ఇంప్రెషనే ఉంది తప్ప jada Sravan Kumar గారు jai bheem bharat party అధ్యక్షుడు అనే ఇంప్రెషన్ తీసుకురావడంలో మీరేమైనా ఫెయిల్ అయ్యారు అని చెప్పని అనుకుంటున్నారా?
నరసింహరావు గారు, నేను I have to confess certain confess certain things openly. నేను జై భీమరావు భారత్ పార్టీ పెట్టుకున్నది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున.
Exact exact.
So నేను max one and half year అవుతుందేమో, ఇంకా రేపు ఏప్రిల్కి టూ ఇయర్స్ వస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఒకటిన్నర సంవత్సరంలో నేను నా పార్టీ తరపున ఎంత చేయాలో అంత నాకున్న ఆర్థిక స్తోమతను బట్టి నేను చేశాను. నేనేదో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను అని చెప్పలేను. ప్రజల ముందుకెళ్ళి ఓ పెద్ద వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లేకపోతే ప్రజల మన్ననలు పొందాను అని చెప్పడానికి కూడా సిద్ధంగా లేను. మాలాంటి ఒక చిన్న పార్టీలకి పది రూపాయలు ఇరవై రూపాయలు పోగేసుకుని అడ్వకేట్ గా వచ్చిన డబ్బుల్లో నుంచి కొంత తీసి మేము మేము రాజకీయం చేసే సందర్భంలో మాకు కొన్ని డిఫికల్టీస్ ఉంటాయి. మేము మాకు ఆర్థిక పరమైన వనరులు సపోర్టు లేని కారణంగా మేము అంత తీవ్రంగా ప్రజల్లోకి వెళ్ళని మాట అయితే నేను వాస్తవం, నేను దాన్ని ఒప్పుకుంటా. అయితే వ్యక్తిగా కానీ లేకపోతే నాతో నడిచేటువంటి చాలా మంది అతి సామాన్యులు, ఆటో డ్రైవర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు, సెక్యూరిటీ గార్డులు, చిన్న చిన్న కారు డ్రైవర్లు, ఇలాగా నాతో పాటు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తాము అని నుంచున్న వాళ్ళ వాళ్ళ ఒక నూట ఒక పాతిక మంది వరకు వీళ్ళందరూ ఎమ్మెల్యేలుగా నుంచుంటామన్నాని నన్ను నమ్మి వచ్చిన వాళ్ళు, మేము మా స్థాయిలో చిన్న చిన్నగా పోరాటాలు చేస్తున్నాము, ర్యాలీలు చేస్తున్నాం, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నాం. అనుకున్న స్థాయిలో అంటే కంపేర్ టు పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్, రాజశేఖర్ సారీ జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేసుకుంటే మేము అసలు ఏ ఏ కోశాన్ని సరిపోము. కానీ మేము కూడా ఎగ్జిస్టెన్సీ కోసం చిన్న చిన్న పనులు చేసిన మాట వాస్తవం. అదేదో పెద్దగా చేసామని చెప్పడానికి సిద్ధంగా లేను. నెంబర్ టూ, ప్రజల్లోకి రాలేదు అంటే ఒకటిన్నర సంవత్సరంలో ప్రజల్లోకి నేను అలాంటి నిరుపేద ఒక పార్టీ పెట్టుకుంటే ఎలా రాగలడో మీకు తెలుసు. అలాగని నేను ఎక్కడ కూడా I never
లే లే అక్కడ అక్కడ నేను అప్రిషియేట్ చేస్తాను, అక్కడ నేను అప్రిషియేట్ చేస్తాను. అంటే పార్టీ మనిషిగా కంటే ఒక అడ్వకేట్గా గుర్తిస్తున్నారు, దానివల్ల మీకు పాపులారిటీ ఉంది, మీ మాటకు వాల్యూ ఉంది, మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నారు, అన్ని కాన్స్టిట్యున్సీలు గుర్తుపడతారు, అదోకే. మీరు నేను నేను చూస్తున్నాను రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ పెడుతూ ఒక ఐడియాలజీ ఉన్న వాళ్ళని, ఒక మేధావుల్ని ఒక వేదికపైకి తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడించిన పార్టీ మీదొకటే. మిగతా పార్టీలు స్ట్రీట్ ఫైట్లు చేసాయి, మీకేం చేసావు నాకు తెలియదు, కానీ నాలుగు పార్టీలు తీసుకొచ్చి ఒక దగ్గర కూర్చోబెట్టి మాట్లాడించిన పార్టీ మీదొకటే ఆంధ్రప్రదేశ్లో. I do agree అక్కడి వరకు.
సార్ కానీ ఇప్పుడు మీరు అన్నట్టు ట్రూ, నేనేం నేనేం కాదనటం లేదు. మీరు ఒక మాట చెప్పండి, ఇప్పుడు నేను నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల నుంచి కొన్ని ఛానల్స్ లో మాట్లాడుతున్నాను. నేను ఈ మాట్లాడిన సందర్భాల్లో నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల నుంచి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ లో ఆధార్ కార్డు లేదు నాది, నాది ఆధార్ కార్డు ఉంది విజయవాడ. హైదరాబాద్ స్టూడియోలో కూర్చొని నేనేం మాట్లాడటంలా, హైదరాబాద్ లో కూర్చొని పొలిమేరల్లో దాటకుండా నేనేం మాట్లాడటంలా. నేను గాంధీనగర్ విజయవాడ నడిబొడ్డులో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రభుత్వం చేసేటువంటి ప్రతి అక్రమాన్ని కూడా విజయవాడలో ఉండి ఎదిరించా, ఇక్కడే కూర్చొని మాట్లాడుతూ ఎదిరించా. విజయ హైదరాబాద్ లో కూర్చొని హైదరాబాద్ లో ఆధార్ కార్డులు పెట్టుకొని నేనేం మాట్లాడలా. నేను నేను లోకల్ విజయవాడలోనే ఉన్నా, నేను ఇక్కడే మాట్లాడా. ఇప్పుడు నేను మాట్లాడిన ప్రతి సందర్భంలో కూడా, మాట్లాడిన ఏ సందర్భంలో కూడా, ఏ ఒక్క సందర్భంలో అయినా సరే జై తెలుగుదేశం అని అన్న మాట కానీ, లేకపోతే జై Chandrababu నాయుడు అన్న మాట కానీ, లేకపోతే Chandrababu నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్రానికి ఆ ముఖ్యమంత్రి అవ్వగలిగిన కెపాసిటీ ఉంది, ఇంకెవ్వరూ లేరు అని చెప్పడానికి కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీని ఆకాశానికి ఎత్తి అబ్బా ఓహో ఓహో అని ఏ రోజైనా పొగిడిన సందర్భాలు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఒక్క వీడియో ఉంటే నేను మీ ద్వారా అందరిని కోరుతున్నా షేర్ చేయమని. Number one. Number two, Telugu Desam party అధికారిక కార్యక్రమాల్లో కానీ, తెలుగుదేశం పార్టీతో డయాస్ షేర్ చేసుకోవటం కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుడితో రహస్య మంతనాలు జరపటం కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీతో నేను ఎమ్మెల్యే టికెట్ అడిగాను, ఎంపీ టికెట్ అడిగాను, మినిస్టర్ టికెట్ అడిగాను, ఏ సందర్భంలో అయినా సరే తెలుగుదేశం పార్టీ దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి ఏంటి అని అడిగాను అని ఏ ఒక్క తెలుగుదేశం నాయకుడైనా అధికారికంగా మీడియా ముందు చెప్పగలిగితే నేను రాజకీయాలు చేయను సార్. నేను ఓపెన్ ఛాలెంజ్
నేను నేను వినలేదు నేను వినలేదు
నేను ఓపెన్ ఛాలెంజ్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పమనండి, శ్రవణ్ కుమారు మా దగ్గరకు వచ్చి ఒక కప్పు కాఫీ తాగాడు, లేకపోతే శ్రవణ్ కుమార్ మా దగ్గరకు వచ్చి ఒక కప్పు కాఫీ అడిగాడు, లేకపోతే శ్రవణ్ కుమార్ మాకు పలానా పలానాది ఇస్తేనే నేను చేస్తాను అన్నాడు అని ఏ ఒక్క తెలుగుదేశం నాయకుడైనా అధికారికంగా మీడియా ముందుకో లేకపోతే ఒక ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేస్తే నేను ఇంకో నుంచి మీడియా ముందు కనపడు. నేను రెండే రెండు సందర్భాల్లో నేను తెలుగుదేశం పార్టీ నాయకులను కలిసా. నెంబర్ వన్, Chandrababu నాయుడు గారి మీద అటాక్ జరిగినప్పుడు కుప్పంలో, ఆయన మీద కుట్ట కుప్పంలో అటాక్ జరిగినప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మేము కూడా ఒక పార్టీగా మీ మీద ఒక అధ్యక్షుడిగా పార్టీ మీద అన్యాయం, మీ మీద దాడి జరగటం తప్పు, ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక అని మీరు పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఏర్పాటు చేసిన వేదికలో ఒక రాజకీయ పార్టీగా మేము కూడా సంఘీభావం తెలుపుతున్నామని చెప్పడానికి మాత్రమే Chandrababu నాయుడు గారిని కలిశాను. Number one. Number two, Nara Lokesh గారిని ఎప్పుడు కలిశాను అంటే, nara lokesh గారిని వాళ్ళ నాన్న అరెస్ట్ అయ్యి లోపల ఉన్నప్పుడు, అయ్యా మేము జైభీం భారత్ పార్టీగా మా పార్టీ మీకు సపోర్ట్ గా ఉంటుంది, ఇక్కడ ప్రజాస్వామ్య హక్కులు కోల్పోయిన ఏ రాజకీయ పార్టీ వ్యవస్థలో అయినా ఎవరి మీద దాడి జరిగినా మనందరం కూడా ఖండించాలి, నేను ఖచ్చితంగా మీ మీ నాన్నగారి మీద జరిగిన దాడికి, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడికి సంఘీభావం తెలియజేస్తున్నా, మేమందరం నీతో, నేను సిపిఐ రామకృష్ణ గారు కలిశారు, నేను కలిశాను, చాలా మంది కలిశారు, ఆయనకి సంఘీభావం తెలిపిన సందర్భంలో తప్ప ఏ ప్రైవేట్ మీటింగ్ లో అయినా ఈ పేటిఎం కుక్కలు మాట్లాడుతున్నట్టుగా ఈ సోకాల్డ్ విషయం ఈ రోజు మాట్లాడుతున్న చాలా మంది నేను పేర్లు I want to name I don't want ఏ సందర్భంలో అయినా నేను ప్రైవేట్ మీటింగ్ లో మా దగ్గరకు వచ్చి కలిశాడు శ్రవణ్ కుమార్ అని ఛాలెంజ్ చేస్తున్నా నేను.
మాట్లాడదు వాటి వస్తాను, నేను మాట్లాడదాం.
ఎవ్వరు ఏది ఈ ఈ విషయ ఇన్ఫర్మేషన్ అధికారికంగా ఎవరో పనికిమాలినోడు కాదు, తెలుగుదేశం అధికారికంగా ఎవరైనా చెప్పగలిగితే నేను మీడియా ముందుకు రాను సార్. నేను ఫైనల్ గా చెప్పదలుచుకుంది ఏంటంటే నరసింహరావు గారు, నేను రాష్ట్ర ప్రజల కోసం ప్రభుత్వం మీద పోరాటం చేశాను. ఆ ప్రభుత్వంకి పోరాటం చేసేటప్పుడు నాకు సపోర్ట్ మీడియా సపోర్ట్ ఇచ్చింది, నో డౌట్. ఈ మీడియా సపోర్ట్ లో నేను రాష్ట్ర ప్రజల సమస్యల్ని విశ్లేషించాను తప్ప, ప్రభుత్వ వ్యతిరేక విధానాలు విశ్లేషించాను తప్ప, గత ప్రభుత్వ ప్రజా ప్రతిపక్షం ఎక్సలెంట్, అసలు ఆ ప్రతిపక్షం మాత్రమే ఈ ఆల్టర్నేటివ్ అని నేను అనలేదు, ఎప్పుడు అనను. I'm very conscious about my word, I'm very conscious about my talking, because నేను I don't want to give space to others. ఈ రోజు నేను విమర్శించ ఈ రోజు నేను ఒకటే చేయదలుచుకున్నాను, వాస్తవాలు మాట్లాడదలుచుకున్నా, that's all. Because నేను కూడా ఒక రాజకీయ
నాకు ఇక్కడ ఒక ఒక చిన్న క్లారిటీ ఒక చిన్న క్లారిటీ శ్రవణ్ గారు. ఇప్పుడు మీరు ఇంతకాలంగా ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తున్నారని చెప్తున్నారు, ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ని అడ్రస్ చేస్తున్నారని చెప్తున్నారు. మీరు ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి, ప్రజల సమస్యలపైన అడ్రస్ చేయడానికి పనికొచ్చిన మీడియా, పనికొచ్చిన కొన్ని మీడియా సంస్థలు ఈరోజు నిన్న మీరు మాట్లాడిన మాటలు ఆ మీడియా సంస్థలపైన, ఆ సంస్థల ప్లాట్ఫామ్స్ పైన మాట్లాడే పరిస్థితి ఎందుకు లేకుండా పోయింది? ఈ మాటలు అక్కడ మాట్లాడలేకపోవడానికి, మీరు బయట మాట్లాడడానికి రీజన్ ఏంటి?
Very good question, good question. ఇప్పుడు వందల కోట్ల రూపాయల ఛానల్స్ పెట్టుకుంది ఎందుకండి? ఎవరు ఐడియాలజీని ఇంకొక ఐడియాలజీని మోయటానికా? కాదు కదా. వందల కోట్ల రూపాయలు మీరు ఛానల్స్ పెట్టుకుంది మీ డబ్బా మీరు కొట్టుకోవటానికా, ఇంకో డబ్బా కొట్టడానికా?
మేమైతే ప్రజల డబ్బా కొట్టడానికి పెట్టాను.
సో ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు కూడా ప్రజల డబ్బా కొట్టడానికి పెట్టుకుని ఉండొచ్చేమో, నాకు తెలియదు. కానీ నేను అక్కడికి వెళ్ళి ప్రతిపక్షంగా, ఇప్పుడు ప్రతిపక్షం నేను, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం, నాకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకపోవచ్చు, బట్ నాది ఒక రిజిస్టర్డ్ పార్టీ కదా.
పవన్ కళ్యాణ్ గారికి కూడా లేదుగా.
సో నేను రిజిస్టర్డ్ పార్టీ అయినప్పుడు, ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్టర్డ్ పార్టీ అయినప్పుడు, మేమందరం కూడా ప్రజా సమస్యల మీద ఫైట్ చేసేటప్పుడు ఆ ఛానల్స్ లో కూర్చొని ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ప్రభుత్వ విధానాలను విమర్శించడమే నా ఎజెండా తప్ప అక్కడ కూర్చొని నువ్వు దొంగ, నువ్వు దొంగ, నువ్వు దొంగ అంటాం కాదు. అక్కడ ఈ ప్ర ఈ ప్రజలకి గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పుల వల్లే ఇరవై మూడు సీట్లు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. ఆ తెలుగుదేశం పార్టీని నేను విమర్శించడానికి మీడియా ముందుకు రాలేదని నేను కొన్ని వందల సార్లు చెప్పాను. That doesn't mean Telugu Desam party తప్పులు చేయలేదని కాదు అర్థం. తప్పులు చేశారు కాబట్టి ఇరవై మూడు సీట్లు ఇచ్చారు ప్రజలు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము చేసింది ఇది అని బ్లాక్ అండ్ వైట్ రిలీజ్ చేయమనండి. ఇదిగో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము చేసిన ఆ కార్యక్రమం మళ్ళీ ఇరవై నాలుగు వస్తే మేము చేస్తామని చెప్పమనండి. అంటే అర్థం ఏంటి? You have nothing, you have you did not do anything. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలకు ఏం చేయలేదు కాబట్టి ప్రజల విశ్వాసం కోల్పోయినారు. ప్రజల విశ్వాసం కోల్పోయిన పార్టీ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు ఆ సందర్భంలో. ఈ సందర్భం ఏంటి అంటే ఇది రాజకీయం. రాజకీయంగా నేను ఓటు అడగాలి అంటే ఎవరు తప్పులు చేశారనేది ప్రజల ముందు పెట్టాలి కదా నరసింహరావు గారు.